మన కలెక్షన్లో ఈరోజు శారీస్ చూపిస్తామండి. చాలా బాగున్నాయి. అందరూ లైవ్లో బుక్ చేసుకోండి. శారీ నచ్చిన వాళ్ళు నచ్చినట్లుగా స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. జకార్డ్ క్రష్ శారీస్ అండి ఇవి. చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. పింక్ కలర్లో వచ్చేసింది. ఒకసారి శారీ మొత్తం చూపిస్తానండి, చూడండి. జకార్డ్ క్రష్ అండి, మొత్తం క్రష్ వచ్చింది శారీ మొత్తం. శారీ చూడండి ఒకసారి, మొత్తం క్రష్ వచ్చిందండి శారీ మొత్తం. లైట్ వెయిట్ శారీ అండి, బాగా లైట్ వెయిట్ శారీ అండి. శారీ మొత్తం చూడండి ఒకసారి. క్రష్ అండి, లైట్ వెయిట్ క్రష్ వచ్చిందండి శారీ మొత్తం. పళ్ళు ఈ విధంగా ఈ విధంగా ఉండిద్దండి. పళ్ళు ఈ విధంగా ఉండిద్దండి. లైట్ వెయిట్ శారీ అండి, light weight sari. Jacquard crush crush అండి, బాగా లైట్ వెయిట్ శారీ అండి.
బ్లౌజ్ ఈ విధంగా ఉండిద్దండి. ప్లెయిన్ వచ్చిందండి, పింక్ మొత్తం క్రష్ వచ్చిందండి. ప్లెయిన్ బ్లౌజ్ పింక్ గ్రీన్ వచ్చిందండి. హ్యాండ్స్ ఇలా వస్తాయి. జకార్డ్ క్రష్ అండి. బాగా లైట్ వెయిట్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోటోలో ఉన్న విధంగా ఉండిద్దండి శారీ మొత్తం. ఫోటోలో ఉన్న విధంగా ఉండిద్దండి శారీ మొత్తం. సిక్స్ డబల్ నైన్ అండి. Six double nine cost, six double nine. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయండి. చూడ గ్రీన్ కలర్ కలర్స్ కూడా ఉన్నాయండి. సేమ్ ఇలాగే వచ్చిందండి. క్వాలిటీ చాలా బాగుండిద్దండి. క్వాలిటీ చాలా బాగుండిద్ది. ప్యూర్ క్వాలిటీ అండి. జకార్డ్ క్రష్ అండి. క్వాలిటీ చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Seven double three seven three double six five seven nine seven double three seven three double six five seven nine. Pure మంచి క్వాలిటీతో వచ్చిందండి శారీ మొత్తం. ఫ్లవర్ డిజైన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి మేడం.
ఫ్యాన్సీ శారీ అండి ఇది. శారీ మొత్తం ఈ విధంగా ఉండిద్ది, ఫ్లవర్ డిజైన్స్ వచ్చి. ఒకసారి శారీ మొత్తం చూడండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ పార్ట్ ఈ విధంగా ఉండిద్దండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి madam. Cost six double nine అండి. Six double nine cost. Seven double three seven three double six five seven nine. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి మేడం. దీనిలో పింక్ కలర్ కూడా ఉంది మేడం. Pink colour.
పింక్ కలర్ కూడా ఉంది మేడం. లైవ్లో ఉండే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మేడం. లైవ్లో ఉండే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి madam. Pink colour six double nine, six double nine cost. Rasmalai saris madam ఇవి, Rasmalai saris. Violet colour madam, violet colour rasmalai sari, silver బుటీ వచ్చింది మేడం, సిల్వర్ బుటీ. రస్మలై శారీస్ మేడం ఇవి. Pure quality madam, pure quality rasmalai saris madam. Six metres వచ్చింది మేడం శారీ మొత్తం, సిక్స్ మీటర్స్ శారీ మొత్తం. శారీ మొత్తం సిక్స్ మీటర్. కాస్ట్ వచ్చి seventeen hundred madam, cost seventeen hundred.
లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి five percent off madam. Screen మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Seven double three seven three double six five seven nine seven double three seven three double six five seven nine. Screen shot తీసి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి madam. Rasmalai saris, rasmalai saris madam, pure quality, చాలా బాగుండిద్ది. ప్యూర్ క్వాలిటీ అండి. సిల్వర్ బుటీ వచ్చిద్దండి వర్క్, సిల్వర్ బుటీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి madam. Seven double three seven three double six five seven nine. లైవ్లో ఉండే వాళ్ళు లైక్ చేయండి మేడం. లైవ్లో ఉండే వాళ్ళు లైక్ చేయండి madam. Seventeen hundred cost, free shipping. Seventeen hundred cost, free shipping. Light pink colour madam, rasmalai sari, light pink colour, light pink colour, gold buti వచ్చింది మేడం. గోల్డ్ బుటీ, six meter sari, six meter sari gold buti వచ్చింది మేడం. గోల్డ్ బుటీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి madam. Seven double three seven three double six five seven nine.
Tissue fabric madam, tissue fabric. లైవ్లో ఉండే వాళ్ళు లైక్ చేయండి. Hi madam, hi. Tissue quality, pure quality madam, pure fabric, tissue quality, tissue fabric. లైవ్లో ఉండే వాళ్ళు లైక్ చేయండి మేడం. వైట్ స్టోన్ వస్తాయండి. శారీ మొత్తం వైట్ స్టోన్, సిక్స్ మీటర్స్ అండి. శారీ మొత్తం వైట్ స్టోన్ వచ్చింది మేడం, సిక్స్ మీటర్స్. లైవ్లో ఉండే వాళ్ళు లైక్ చేయండి మేడం. టిష్యూ ఫ్యాబ్రిక్ మేడం, ఎత్తు చాలా స్మూత్గా బాగుండిద్ది మేడం. కుర్చీలు ఎత్తు పట్టుకో మేడం, బాగుండిద్ది చాలా. Pure fabric, pure fabric. పెసరపచ్చ కలర్ మేడం, ఇది పెసరపచ్చ కలర్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి మేడం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి madam. Space silk sari madam, space silk sari, space silk sari madam. వర్క్తో వచ్చింది, చాలా బాగుందండి. మంచి పింక్ కలరు, స్పేస్ సిల్క్.
శారీ మొత్తం ఈ విధంగా ఉండిద్దండి. ఇలా ఈ విధంగా వర్క్ వచ్చింది మేడం మొత్తం. Space silk sari madam. పళ్ళు పార్ట్ ఈ విధంగా వచ్చింది మేడం. పళ్ళు పార్ట్ ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ అండి, blouse space silk sari madam. Blouse కూడా చాలా బాగుందండి. మొత్తం space ten fifty madam cost, ten fifty cost. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి మేడం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. స్పేస్ సిల్క్ శారీలో colours madam, colours space silk శారీలో కలర్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ విధంగా వచ్చింది మేడం శారీ మొత్తం. Space silk sari ten fifty cost, ten fifty.
Blouse madam. Ten fifty cost. Zara brand sari madam. Zara brand saris. Zara brand sari. Pure క్వాలిటీతో వచ్చింది మేడం. శారీ మొత్తం చాలా స్మూత్గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Zara brand sari, Zara brand sari madam. Zara brand sari madam. Georgette saris madam. Georgette saris. Georgette sari. Sari మొత్తం ఈ విధంగా ఉండిద్దండి. శారీ మొత్తం ఈ విధంగా ఉండిద్ది.
Any two saris seven hundred. Any two saris seven hundred. Georgette saris madam. Any two saris seven hundred. Any two saris seven hundred madam. కావాల్సిన వాళ్ళు seven double three seven three double six five seven నైన్కి వాట్సాప్ చేయండి మేడం. కావాల్సిన వాళ్ళు seven double three seven three double six five seven నైన్కి వాట్సాప్ చేయండి. Any two saris seven hundred. Cloth చాలా బాగుండిద్ది, చాలా స్మూత్గా ఉండిద్దండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి seven double three seven three double six five seven నైన్కి వాట్సాప్ చేయండి మేడం. లెనిన్ కాటన్ అండి ఇది. Linen cotton sari, linen cotton చాలా మెత్తగా బాగుందండి ఫ్యాబ్రిక్, ప్యూర్ క్వాలిటీ అండి. లెనిన్ కాటన్ శారీ మొత్తం ఈ విధంగా ఉండిద్ది. శారీ ఈ విధంగా ఉండిద్దండి, ఒకసారి చూడండి. Linen cotton sari. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి మేడం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
మేము చూపించిన కలెక్షన్లో మీకు ఏమైనా కావాలంటే seven double three seven three double six five seven నైన్కి వాట్సాప్ చేయండి మేడం. Thank you అండి అందరూ లైవ్కి వచ్చినందుకు. Bye bye.